తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్‌నగర్ జిల్లా అడ్డాకుల మండలానికి చెందిన కందూరు అనే గ్రామంలో ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయం ఒక ప్రసిద్ధ శైవ క్షేత్రంగా పేరు పొందింది. దీనిని Dakshina Kashi అని కూడా పిలుస్తారు. 11వ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. ఒకప్పుడు కందూరు చోళుల రాజధానిగా వెలుగొందిన ఈ ప్రదేశం వారి వైభవాన్ని, శిల్పకళా నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తోంది. ఆలయ చరిత్ర ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముడు ఈ ప్రాంతానికి వచ్చి స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించినందువల్లే దీనికి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం అనే పేరు ఏర్పడింది. ఇక్కడి ఆధ్యాత్మిక విశేషాలతో ఒక తాంబళి వంశానికి చెందిన ఒక భక్తురాలి కథ. ఆమె గర్భిణి అయినప్పుడు ప్రతిరోజు గుట్టపైకి ఎక్కి స్వామిని దర్శించేది. ఆమె భక్తికి మెచ్చి స్వామి రథంపై ఆమె వద్దకు దిగి వచ్చారని, అయితే ఆమె వెనక్కి తిరిగి చూడటంతో రథచక్రం విరిగి ఒకటి కోనేటిలో పడిపోగా మరొకటి లింగాకారంలో ప్రతిష్ఠితమై రామలింగేశ్వరుడిగా కొలువై ఉన్నారని పురాణం చెబుతోంది. ఈ ఆలయానికి మరో ప్రత్యేకత ప్రధాన ముఖద్వారం తూర్పు దిశగా కాకుండా పడమర వైపు ఉండటం. అంతేకాదు, గర్భగుడి నక్షత్రాకారంలో నిర్మించబడింది. శివుని గర్భగుడి ముందు 3 నందులు ఉండటం కూడా అరుదైన విశేషంగా చెప్పబడుతుంది. కందూరులోని రామలింగేశ్వర స్వామి ఆలయానికి నిజమైన మహత్తు కల్ప వృక్షాల ద్వారా ప్రతిఫలిస్తుంది. ఆలయం పక్కనే ఉన్న కోనేరును చుట్టుముట్టి మొత్తం 27 కల్ప వృక్షాలు ఉన్నాయి. ఆకాశంలోని 27 నక్షత్రాలకు ప్రతీకగా ఇవి నాటబడ్డాయని విశ్వసిస్తారు. కాశీలో తప్ప మరెక్కడా ఇన్ని కల్పవృక్షాలు లేవని చరిత్ర చెబుతోంది. ఈ కోనేరులో స్నానం చేసి స్వామిని దర్శించుకుని ఆ కల్పవృక్షాల నీడలో కూర్చుని భోజనం చేసి ఇతరులతో పంచుకుంటే పాపాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. అందువల్లే ఈ ఆలయానికి Dakshina Kashi అనే పేరు వచ్చింది. నిత్యం పూజలు, అభిషేకాలు కూడా జరిగే ఈ క్షేత్రంలో ముఖ్యంగా సంక్రాంతి వంటి పండుగల సందర్భంగా విశేష ఉత్సవాలు జరుగుతాయి. ఈ విధంగా చారిత్రక ప్రాధాన్యం, శిల్పకళా వైభవం, ఆధ్యాత్మిక విశిష్టలతో పాటు కందూరు రామలింగేశ్వర స్వామి ఆలయం భక్తుల హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచింది. ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకుంటే ఎందుకు దీన్ని Dakshina Kashi అని పిలుస్తారో అనుభవించి తెలుసుకుంటారు.